హలో ఫ్రెండ్స్, నిన్న స్టోరీ చెప్పాను కదా, సగంలో చెప్పి ఆపేసిన కదా. ఇలా అయితే ఫుల్ఫిల్ చేద్దామని నేను అనుకుంటున్నాను. నేను ఎప్పటి వరకు చెప్పినా, నేను ప్రెగ్నెంట్ ఉండే ప్రెగ్నెంట్ ఉండే నేను కరెక్ట్ ఎగ్జాక్ట్గా త్రీ మంత్స్ అట్లుండే. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మా పక్కన పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇట్లనే పెద్ద మనుషులకి బీ అదే ఫుడ్డు అవి పెడతారు కదా, అవి నాకు పెడతారేమో అని నేను ఎదురు చూస్తుండే. కొంచెం ప్రెగ్నెంట్ తోటి ఉన్న వాళ్ళకి, ఆడవాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, సామాన్యంగా సామాన్యంగా ఏమనిపిస్తుంది, తిన్ ఎవరైనా మనకి కొంచెం నాకు కూడా అనిపించింది, కొంచెం ప్రెగ్నెంట్ ఉన్నందుకు కొంచెం పులుపు, కొంచెం తీపి తినాలనిపించింది నాకు. కానీ మేమున్న సిచ్యువేషన్లో అయితే నాకైతే అన్ని డబ్బులు అనేటివి లేకుండా ఉండే నాకు. లేకున్నందుకు ఇక వాళ్ళు పిలుస్తారేమో అని నేను అనుకున్నా, కానీ వాళ్ళు నాకు మాత్రం పిలవలేదు. పిలవకపోతే నేను ఇంట్లోనే ఉన్నా. ఇంట్లోనే ఉంటే, ఖాళీగా ఇంట్లోనే ఉంటే ఇక మా సార్ మార్నింగ్ వెళ్ళి, మార్నింగ్ అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్గా ట్వెల్వ్కి వెళ్ళి మళ్ళీ నైట్ వస్తుండే, టెన్ థర్టీకి అట్లా వస్తుండే. వెళ్ళి జా పని చేసేసి వస్తుండే. ఆయన చిన్న దాంట్లో హోటల్లో జాబ్ చేసిండు. మరి ఆయన ఏం ఏం సాఫ్ట్వేర్ కాదు, ఏంది అంత అదేం జాబ్ లేదు, కానీ మామూలు జాబే. ఆయనకి వన్ మంత్కి సెవెన్ థౌజండ్ ఇస్తారు. ఇక ఆ సెవెన్ థౌజండ్లో ఆ సెవెన్ థౌజండ్లో మా room rent two thousand room rent two thousand ఆ రూమ్ రెంటు ప్లస్ మేము నా ఫుడ్డు ఫుడ్ చూసుకోవడము. మాకు one rice one rice bag three months అట్లా తెచ్చుకుంటుండే మేము. ఇక కూ కూరగాయలు ఎక్కువ తెచ్చుకోకపోతుండే. ఎక్కువ చాలా మేము ఏం చే ఏం తినేదంటే కారం అన్నము, పచ్చడ, మామిడికాయ పచ్చడి ఉంటుంది, ఆ పచ్చడ అవి తెచ్చుకొని బాగా తినేది. నాన్ వెజ్ తినాలని ఉంటుండే, కానీ నాన్ వెజ్ తినడానికి మన దగ్గర అంత డబ్బులు లేకుండే. మా ఆయనకు వచ్చే డబ్బు సంపాదనలో మాకు ఇంట్లో ఖర్చులు ప్లస్ నా ఖర్చు చూసుకునే వరకే చాలు చాలు అవుతుండే మా ఆయనకి. అట్లా నాకు లేకుండా ఉండే డబ్బులు. అట్లా అని ఇక మాకేమైందంటే ప్రతి ఒక్క ఎవ్వరు హెల్ప్ చేయలేరు. ఇక అట్లా ఇట్లా అయింది. నైన్ మంత్స్ ఇట్లనే ఉండే ఇట్లనే ఉండే మొత్తం నైన్ మంత్స్ వరకు నాకు సెటిల్ అయ్యేది ఏం లేకుండే, ఎక్కడికి వెళ్ళేది లేకుండే, ఒక్కదాన్ని రూమ్లో ఒక్కదాన్ని ఉంటుండే. టచ్ ఫోన్ కూడా లేకుంటుండే నా దగ్గర, మొబైల్ కూడా ఉండకపోతుండే నాకు. మా ఆయన ఫోన్ చేయాలంటే పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్ చేస్తుండే. నా దగ్గర అసలు మొబైలే ఉండకపోతుండే. చాలా బాధ వేసేది, చాలా ఏడుపు వచ్చేది. ఏంది నా లైఫ్ ఏంది ఇలా అయిపోయింది, నేను ఎవరికి ఎందుకు ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇన్ని బాధలు పడాలా, ఇవన్నీ చేయాలని చాలా అనిపించింది. ఇంకా తర్వాతకి నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నాకు ఎవరు హెల్ప్ చేయలేరు. నాకు బయట ఏం తినా ఏం తినాలందామన్నా కానీ మా ఆయనకి ఎక్కడ ఇబ్బంది పెట్టాలేమో అని మా ఆయన అడుగుతుండే, నువ్వు ఏమైనా తింటావా ఏందని అడుగుతుండే. కానీ నేనే నాకు తినాలని లోపట్ల ఫీలింగ్ ఉన్నా కానీ నేను ఖర్చు డబ్బులు ఖర్చు పెట్టిపోయొద్దని నా మనసుకు అనుకొని నేను ఆయనకి ఇప్పటి వరకు ఇప్పటికైనా కానీ నేను మా హస్బెండ్కి ఎక్కువ ఇబ్బంది ఏం పెట్టను, ఇబ్బంది పెట్టొద్దు అని నేను అనుకున్నా ఆయనకి. ఇక అట్లా అని ఇక దేవుని దయ వల్ల అయితే మేము మేమైతే ఇక ఇప్పుడు ఇలా బతుకుతున్నాము. అప్పట్లో మా పెద్దోనికి ఇక నాకు పెద్దోనికి హాస్పిటల్లో చూపించుకోవడము, గవర్నమెంట్ హాస్పిటల్లో నాకు డెలివరీ అయింది. నాకు నేను నా అక్కడిక్కడ చూసి నైన్ మంత్స్ గడిచింది. ఇంకొకటి నాకు ఏమైందంటే నైన్ మంత్స్ అప్పుడు నాకు ఎవ్వరు వచ్చి నాకు ఫుడ్డు మంచిగా తొమ్మిది, చాలామంది అంటారు నైన్ మంత్స్ ఉన్నప్పుడు తొమ్మిది నెలలు ఉన్నప్పుడు చా వాళ్ళు అది ఇది స్వీటు గీటు అన్నీ తెచ్చి పెడతారు కదా, అవన్నీ నాకు ఎవరు తెచ్చి పెట్టలేరు. నేనేం తినలేదు, నాకు అన్నీ తినాలనిపించినా కానీ నేనేం తినలేదు. మా ఆయన ఏం చేసిండంటే ఒకదాన్ని ఎట్లా అయినా వైఫ్ నా వైఫ్కి నేను మంచిగా చూసుకోవాలి అది ఇది అని మా ఇంటి ప మా ఇంటి కింద వాళ్ళతోటి ఒక అమ్మాయి ఉంటుంది, అదే నర్స్ అనే అమ్మాయితో చెప్పాను కదా, ఆ అమ్మాయి మా ఆయన్ని ఇద్దరు ఆంటీసు కలిసి నాకు ఒక శారీ, రెండు మూరల పూలు, మళ్ళీ నాకు ఒక నాలుగు డజన్ గాజులు, మళ్ళీ అదే నా స్వీట్ ఉంటుంది కదా పేడాలు పేడాలు స్వీట్ అది, ఇంకా ఒక ఐదు పండ్లు, ఇంకా అంతే, ఇంకేం లేవు. ఇంట్లోనే నాకు ఎవరు రాలేరు. మా ఆయన ఉండి ఇక ఈ ఈ ఆంటీ వాళ్ళు వీళ్ళందరూ కలిసి నాకు శారీ కట్టించి బొట్టు పెట్టి ఇది వాళ్ళు చేసి ఇట్లా చేసిర్రు. పండ్లు ఐదు పండ్లు పెట్టిర్రు, స్వీట్ తినిపించిర్రు. నేను చాలా ఎప్పుడు నా లైఫ్లో ఎప్పుడు లేని ఫీలింగ్, నేను చాలా సంతోషం పడ్డాను. ఇది మొత్తం ఆయనే చేసిండు, కానీ నాకు మాకు ఎవ్వరు సపోర్టింగ్ చేయలేదు. ఇప్ ఇప్పటికైనా కానీ మా సొంత పైసల మీదనే మేము నిల్చుంటున్నాం. కానీ మాకు మా మమ్మీ డాడీ నుండి సపోర్ట్, మా ఇక్కడ వాళ్ళతో సపోర్ట్, మాకు ఎవ్వరు సపోర్టింగ్ లేదు.
మా సొంత కాళ్ళ మీదనే మేము ఇప్పటి వరకు ఉంటున్నాం. నాకు అయితే మా సారు ఇలా చేసిండు. ఇలా చేసినాక తర్వాత ఆ ఆంటీ వాళ్ళు ఆ ఆంటీ వాళ్ళు ఉంటుండే ఓనర్ ఆంటీ వాళ్ళని. ఆ ఆంటీ చాలా మంచిది. నేను ఎప్పుడైతే నైన్ మంత్స్ పడంగానే తను తనకు తెలుసు ఈ అమ్మాయికి పాపం ఎవరు తోడు ఎవరు లేరు, దిక్కు ఎవరు లేరంటే తను ఎవ్రీ ఎవ్రీ సండే కానీ రెగ్యులర్ మార్నింగ్ కానీ ఏది చేసినా నాకు కన్ఫామ్గా పంపిస్తుండే. ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉన్న ఆమెకు ఒక బిడ్డే ఉంటుండే, ఆ ప్లేస్లో నా బిడ్డ కూడా ఉంటుందేమో అని కొంతమంది ఆడవాళ్ళు జాలి పడతారే, అలా ఆ ఆంటీ నా మీద చాలా జాలి పడ్డది. నాకు ఆమె మంచితనం చాలా అనిపించింది, ఆమె మంచితనం అనిపించింది. డైలీ మార్నింగ్ నాకు ఒక డైలీ ఒక టూ దోశాస్ అన్న పంపిస్తుండే, ఒకసారి ఉప్మానన్న పంపిస్తుండే, ఒకసారి డైలీ పంపిస్తుండే. ఆమెకి ఏమైందేమో కానీ నైన్ మంత్స్ నేను కరెక్ట్గా నైన్లకు జంపింగ్ కాగానే ఏ నాకు రెగ్యులర్ టిఫిన్ పంపిస్తుండే. ఆమె ఏం అర్థం చేసుకుందో ఏమో, నేను ఆమెతోటి నా మా ఫ్యామిలీ నాకు ఎవ్వరు లేరని నేను ఆమెతోటి ఎప్పుడు నేను ఎవరితోటి ఏం షేర్ చేసుకునేదాన్ని కాను. ఒక్కదాన్ని ఒకటే రూమ్ ఉంటుండే, చిన్న ఉంటుండే, ఒకటే రూమ్లో అడ్జస్ట్ అయ్యి ఉండిపోతుండే నేను. ఒకటే అందులోనే కిచెను, అందులోనే అన్నీ, వాష్రూమ్ బయట ఉంటుండే, అడ్జస్ట్ అయ్యి ఉంటుండే. ఇక ఆ ఆంటీ నాకు తీరొక చేసింది, పెట్టింది. ఎప్పుడైతే మా సారు నాకు శ్రీమంతం చేశాడో అప్పటి నుండి ఆ ఆంటీ నాకు చూసింది, చూడలేదని కాదు. మళ్ళీ మళ్ళీ ఏమైందంటే ఇట్లనే ఎవ్రీ సండే ఏమైనా అయిందనుకో, నేను మొత్తం టెర్రస్ పైన ఉంటుండే కదా, మా నాతో పాటు ఎంతమంది రెంటర్స్ ఉంటారో వాళ్ళు వాళ్ళందరూ తీరొక వంటలతోటి నాకు తీరొక వంటలతోటి ఇష్టంతో నాకు పెడుతుండే ప్రేమగా. నేను వాళ్ళందరినీ మర్చిపోలేను. దేవుడిని నేను ఒక్కటే అనుకుంటా, ఏ దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్నట్టే నాకు వీళ్ళందరూ సాయం సాయం చేసిర్రు. నాకు ఇప్పటికీ నేను మర్చిపోలేను వాళ్ళని, ఇప్పటికీ నేను మర్చిపోలేను. నేను ఇంకా రేపు చెప్తానండి. నాకు కొంచెము అదన్నీ తెలుసుకుంటే ఏడుపు వస్తుంది, దుఃఖము అస్సలు ఆగతలేదు, నాకు అస్సలు ఆగుతలేదు. అవన్నీ తలుచుకుంటే నా బ్రెయిన్లో అంతా ఏడుపు వస్తుంది నాకు. అందుకని రేపు తర్వాత భాగం రేపు చెప్తాను ఫ్రెండ్స్. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సపోర్టింగ్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. అందరినీ అడుగుతున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను ఒక సాటి మనిషిని, ప్లీజ్ అందరికీ చేతులెక్కి మొక్కుతున్నాను, సపోర్టింగ్ చెయ్యండి. నాకు సబ్స్క్రైబ్ పెరిగింది కానీ యూ అది వాచ్ అవర్ పెరగలేదు. అందుకే నేను ఈ వీడియోస్లో అన్నీ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం సపోర్టింగ్ చేయండి. అందరికీ చెప్తున్నా, అక్క అయినా కానీ అన్న అయినా కానీ అందరికీ చెప్తున్నా, ప్లీజ్ కొంచెం సపోర్టింగ్ చేయండి ఫ్రెండ్స్.